పూర్వకాలంలో ఒక మాట ఉండేది, అంటే పేదవాడి ఆహారం చిరుధాన్యాలని. కాకపోతే ఇప్పుడు అవి డాక్టర్ ఖాదర్ గారి పరిశోధన ద్వారా సిరిధాన్యాలుగా మారి చాలా ఆధునిక రోగాలని నియంత్రణలోకి తీసుకురావడం జరుగుతుంది. మా గ్రామంలో స్వయంగా సేవా సమితి ద్వారా నెలలో ఒకరోజు millet dinner, magic of millets, చిరుధాన్యాల వల్ల కలిగే లాభాలు ఏంటి, ఏ విధంగా మన ఆహారాన్ని తీసుకోవాలి, దాన్ని ఆరోగ్యాన్ని ఏ విధంగా మనం ఇస్తాయి. ఎందుకంటే చిరుధాన్యాలలో ఖాదర్ గారు చెప్పినట్టు వాటిని సిరిధాన్యాలు అని అంటారు ఖాదర్ గారు. సిరిధాన్యాలలో ఎయిట్ పాయింట్ ఎనిమిది నుండి పన్నెండు పాయింట్ ఐదు శాతం వరకు ఫైబర్ ఉంటుంది. అంటే ఏదైనా ఆహార పదార్థం మనకు ఏ నాణ్యమైంది ఆరోగ్యాన్ని ఇస్తుందని ఎట్లా తెలుస్తుంది అంటే ఆ ఆహార పదార్థంలో ఉన్నటువంటి ఫైబర్ కంటెంట్, ఫైబర్ అనేది నిర్ నిర్ణయిస్తుంది. మామూలుగా అయితే రైస్లో జీరో పాయింట్ ఫైవ్ నుండి గోధుమలో వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. కానీ మనం ఈ కొర్రలు, సామలు, ఊదలు, అరికలు, అండుకొర్రలు, కొర్రల్లో ఎయిట్ పాయింట్ ఉంటుంది, సామల్లో నైన్ పాయింట్, అరికల్లో నైన్ పాయింట్ ఎయిట్, అండుకొర్రల్లో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్, మన ఊదల్లో టెన్ పర్సెంట్. అట్లా ఫైబర్ కంటెంట్ అనేది ఉండడం వల్ల మనం తిన్నప్పుడు అది ఏ ఏ ఆహార పదార్థమైనా గ్లూకోజ్గా మారుతుంది. ఈ మైదా కానీ, రైస్ కానీ, గోధుమ కానీ ఏంటంటే ఒకటేసారి థర్టీ మినిట్స్లో గ్లూకోజ్ను ఎట్ ఏ టైం విడుదల చేయడం జరుగుతుంది. కానీ ఈ సిరిధాన్యాలు తినడం వల్ల గ్లూకోజ్ అనేది మామూలు అంటే దఫా దఫాలుగా విడుదలయ్యి సో స్లోగా విడుదలవుతుంది. కాకపోతే కొంద కొందరికి అనిపిస్తుంది మనం millets తిన్నాక ఎమ్మటే ఆకలి కావడం లేదు మేము అంటే అట్లానే అపోహలు ఉన్నాయి. అవన్నీ కూడా మేము వీడియోస్తో పాటు వీడియోస్తో పాటు ఎడ్యుకేట్ చేస్తూ ప్రతి నెలలో ఒకరోజు మా ఎక్కువ ముఖ్యంగా నేను మహిళలపై టార్గెట్ చేసుకుని అంటే వాళ్ళని లక్ష్యంగా చేసుకొని ఒక వంద మందికి పైగా మేము లాస్ట్ ప్రోగ్రామ్స్లో వాళ్ళకి millet dinner ఇవ్వడం జరిగింది. విత్ రిపోర్ట్స్ కూడా మా గ్రామంలో ఎవరైతే డయాబెటీస్ ఉన్న పేషెంట్స్ని వ్యక్తిగతంగా కలిసి వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి millets వాడకంపై అవగాహన కల్పించి వాళ్ళకి డాక్టర్ ఖాదర్ గారు చెప్పినటువంటి millets ని అందివ్వడం జరిగింది. ఫిఫ్టీన్ డేస్లో ఒక పేషెంట్, డయాబెటిక్ పేషెంట్ది ఫోర్ హండ్రెడ్ ఉన్నటువంటి పోస్ట్ లంచ్ షుగర్ ఫిఫ్టీన్ డేస్లో one ninety to two hundred around two hundred వచ్చింది. సో ఇప్పుడు నాకు తెలిసి అతనికి పూర్తి నియంత్రణలో కూడా వచ్చి ఉంటుంది. అట్లా ఒక ముగ్గురికి మేము డయాబెటీస్ నియంత్రణలోకి తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ బ్యాక్ పెయిన్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. నీ పెయిన్స్ ఇప్పుడు మనకు ఎక్కువ ఈ ఆధునిక కాలంలో ఉన్నటువంటి డిసీజెస్ ఏంటంటే డయాబెటీస్, ఒబెసిటీ, ఆర్థరైటిస్, ఈ మూడింటి మీద ఎక్కువ మేము కాన్సన్ట్రేట్ చేసి గ్రామంలో ఎక్కువ మనం అంటే గ్రామస్తులు వాళ్ళు ఎర్న్ చేసినటువంటి అమౌంట్ సగంకి పైగా ఆరోగ్యం పైనే ఖర్చు పెడుతున్నారు. సో ఈ millets ద్వారా రసాయన రహిత ఆహార పదార్థాలు అందించడం ద్వారా గ్రామ గ్రామస్తుల ఆరోగ్యాన్ని కాపాడాలనే లక్ష్యం కూడా తీసుకొని డాక్టర్ ఖాదర్ గారి ఉపన్యాసాలను అంటే ప్రొజెక్టర్ ద్వారా మేము ప్లే చేస్తూ మన millets ఏ వ్యాధికైతే ఎట్లా తినాలి, ఒక రెండు రోజులు అరికలు, రెండు రోజులు కుర్రలు, ఒక కీళ్ళ నొప్పులు ఉన్నాయంటే కుర్రలు రెండు రోజులు, అండు కుర్రలు రెండు రోజులు, సామలు ఒక రోజు, ఊదలు ఒక రోజు, ఇంకో ఫాక్స్ టైల్ది ఒక రోజు, అట్లా ఆయన ఒక పద్ధతి చెప్తాడు. పారిజాతం ఆకు రసాయం, రావి ఆకు మన కషాయం, జామ ఆకు కషాయం, ఇట్లా కషాయాలపై అంటే కషాయం అంటే కొందరు భయపడుతారు. యాజ్ యూజువల్ మనం ఎట్లా డికాషన్ అయితే చేసుకుంటామో ఒక ఐదు నుంచి పది ఆకులు పారిజాతం తీసుకొని ఒక రెండు వందల ఎంఎల్ వాటర్ తీసుకొని దాన్ని boil four to five minutes చేసుకుని తాగడం అంతే. అంటే కాఫీ టీలకు బానిసలు కాకుండా ఆరోగ్యం కాపాడుకోవడమే ప్రథమ బాధ్యతగా, అంటే మన అవసరం కూడా అది ప్రథమ బాధ్యత అని కాదు కాదు కానీ ప్రతి ఒక్కరికి అవసరం ఆరోగ్యం అనేది. కేవలం మనం తినే ఆహారం రసాయన రహితంగా ఉండడం ఒకటి, millets ఈ రెండు, యోగా యోగాపై కూడా మేము అవగాహన కల్పిస్తున్నాం. ఈ మూడు ద్వారా ప్రతి వ్యక్తి ఎంత దీర్ఘకాలికంగా ఉన్నటువంటి వ్యాధినైనా నియంత్రణలోకి తెచ్చుకోగలుగుతాడు. రెండు నుంచి ఆరు నెలల్లో ఖచ్చితంగా తగ్గుతుంది అనే నమ్మకం మేము వీడియోస్ ద్వారా మా గ్రామస్తులను ఎడ్యుకేట్ ఎడ్యుకేట్ చేస్తున్నాం.